Friends, welcome back to Maisamma Family Vlogs. అందరు బాగురా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరికీ good morning and happy Sunday. So ఈరోజు ఎక్కడికి వెళ్తున్నామంటే మా అన్న వాళ్ళది గృహప్రవేశం ఉంది. అయితే ఏ ఊరు అది?
డబుల్ బెడ్రూమ్ ఒంటి మామిడి.
వంటి మామిడి డబుల్ బెడ్రూము. అయితే మామిడాల ఊరు పోయింది కదా, ఇక్కడ వంటి మామిడి దగ్గర డబుల్ బెడ్రూమ్లో మా అన్నకైతే ఇల్లు వచ్చింది. ఇక గృహప్రవేశం ఈరోజు గృహప్రవేశం అంట. నాకు కూడా తెలియదు, మా అక్క ఫోన్ చేసి చెప్పేదాకా నాకు తెలియదు. ఈయన ఫోన్ చేసిరంట కానీ ఈయన మర్చిపోయిండంట. ఇక ఇల్లు మొత్తం క్లీనింగ్ ఏమో మేము పెట్టుకున్నాము. మా అక్క సడన్లీగా ఫోన్ చేసి బయలుదేరుతున్నావా, ఎక్కడున్నారని ఫోన్ చేస్తే అప్పుడు తెలిసింది నాకు. ఇక తొందరగా పనంతా చేసుకొని, టైం ఇప్పుడు 12 అవుతుండొచ్చు,
ఒకటి
పని చేసుకొని ఇప్పుడైతే బయలుదేరుతున్నాము. చిన్నారికి జుట్టేసిన, నేను కూడా రెడీ అయిపోయినా. ఒక 5 మినిట్స్ ఇక బయలుదేరుతాము. కామెంట్స్కి అయితే మాకు అసలు కామెంట్స్ అట్లా ఎందుకు పెడుతురో అర్థమవుతలేదు. వీడియోస్ చాలా అంటే చాలా బాగా పోతున్నాయి. Thank you, thank you so much. అట్లనే సపోర్ట్ చేయండి, అట్లనే మా వ్యూస్ అనేది చూడండి. మా వ్యూస్ మీరు చూస్తే మాకు ఇంకా మంచి మంచిగా వీడియోస్తోనైతే మీ ముందుకు వస్తాము. కానీ ఇట్లా టైం దొరుకుతుంది కాబట్టి చేస్తున్నాము. Thank you, thank you so much subscribers అందరికీ. ఓకేనా చిన్నరి పోదాం అయ్యా. మా చిన్నరికైతే తొందర తొందరగా జుట్టు వేసిన. బాగుందా చిన్న జుట్టు?
బాగుంది.
చూడు.
ఏం చేస్తున్నావు?
బండి లోపల పెడతా.
బండి లోపల పెడతావా? 1 మినిట్.
నా ఫోన్ అందులో ఉంటుంది. కారు తీసుకుని వస్తా.
కార్ ఎట్లా చూస్తున్నావు ఒకసారి?
దుమ్ము దుమ్ము ఉంది, దుమ్ము దుమ్ము ఉంది.
సో ఇప్పుడే బయలుదేరినాము తుర్కపల్లి నుండి.
పూలు ఏడ ఉంటే ఇవే ఉన్నాయి.
పూలు గిన్నె తీసుకుందాము. అయ్యో
బుల్లి బట్టలే.
సరే ఒంటి మామిడి ఇక్కడ తీసుకుందాం పా.
అప్పా
ట్రాఫిక్ ఫుల్ ట్రాఫిక్ ఉంది.
వద్దురా, తింటున్నా నేను.
చిన్నారి సపరేట్గా కూసారు, మంచిగా కూసారు నాన్న. ఏ ఆల్రెడీ నా నోట్లో ఉంది.
నేను ముందే చాక్లెట్ తక్కువ తింటున్నా అంటే మీరు తినేసారు బేటా. ఎంత పడ్డాయి పూలు?
50 రూపాయలకు 3 అన్నట. మస్తు గుంజులు గుంజింది అవి.
ఏం గుంజింది?
పూలు.
గుంజిందా లేకపోతే పైసలు గుంజిందా?
ఆల్రెడీ గుంజే ఇచ్చింది. పోంతి. అయ్యో కొబ్బరికాయ కావాలి.
ఎందుకు? నాకు సత్యనారాయణ కథ కదా, ఆ ముంగడ షాప్లో తీసుకున్నాం పా.
ఏడ?
ముంగడ షాప్లో లేవు ఇక.
ఒకడు ఉంది. అయ్యో పోయింది షాప్.
ఆడ దొరుకుతాయి పాడ.
ఏడ దొరుకుతాయి?
ఒంటి మామిడి కాడ. అదే మన అలా ఊర్లో దొరుకుతాయి అబ్బా.
ఇది ఒంటి మామిడి దాటినాం మనం ఆల్రెడీ. అలా ఊర్లోనా? సరే చూద్దాంపా. ఇక్కడ సండే ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉంది అంతా.
సో బండి అయితే ఇక్కడ పెట్టేసినాము. మంచిగా యాప చెట్టు ఉంది, చెట్టు నీడ వస్తుంది వీడికి. ఇవే అన్నమాట డబుల్ బెడ్రూమ్లో. చిన్న ఇల్లు, మంకీ. నమస్తేనా? అవునా? వస్తున్నా వస్తున్నా.
అన్న నాడు బట్టలు పెడతారా? వాళ్ళ ఇంటికి పోలే.
ఈడే వాళ్ళన్న.
మర్చిపోయిందిరా, ఎందుకు గుర్తులేదు కానీ మర్చిపోయింది.
ఏం చేసినావు?
తమ్ముడేడే? తమ్ముడు తమ్ముడు
చెప్పిండు చెప్పిండు.
అక్క ఫోన్ చేసి బయలుదేరి రారా అని అంటే.
వస్తున్నా వస్తున్నా, లేట్ అయిపోయింది.
అన్న నువ్వు తొందర బట్టలు పెట్టేసి అయిపోతుంది. వద్ద పిలుపు వద్దు అన్న.
రానా రానా.
తీస్తే మొత్తం అందుకే బిర్యానీ వచ్చిన.
చిన్నారి తిన్నావా?
తిన్నావా?
మేము వద్దు సండే అనుకుంటున్నాం మేము, తెలుసా? ఇంకా
ఎల్లుడు బాగా అని కూడా మరీ మరీ చెప్పిన.
అత్తమ్మ ఇట్లా రాలే కదా.
ఇదో లైవ్ మొత్తం తీసుకోవాలి. పొద్దుగాల నుంచి వచ్చినా అయిపో మీరు.
చిన్నారి.
పెడుతున్నావు
పొద్దున వస్తే అయిపోతుండే.
15 నుంచి స్టార్ట్ అయింది.
లేదా?
కరెంట్ పోయింది.
కరెంటు పోయింది,
అబ్బా,
సో ఈ ఇల్లు వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఐదుగురు కదా, ఐదుగురు దాంట్లో లాస్ట్ చిన్నమ్మ వాళ్ళ పెద్ద కొడుకు పెద్ద వదినే, వీళ్ళదే గృహప్రవేశము.
ఇప్పటిదాకా ఉండే కరెంటు ఇంతకుముందే పోయింది.
అసలు మేము ఈ రోజు అని అనుకోలేదు, వచ్చే సండే అనేసి అనుకున్నా. కానీ మాకు తెలియక వచ్చేసరికి అయితే ఫంక్షన్ మొత్తం ఇల్లు కూడా అన్నీ అయిపోయినాయి. మా అన్న జర అలిగినట్టున్నాడు, నేను లేట్ వచ్చి వెళ్ళి అంత గడుకోలు గడుకోలు వస్తాడు.
ఏడుస్తున్నా అని చెప్పు.
ఏడుస్తున్నాడు,
ఎందుకు
లేట్ వచ్చిన వాళ్ళు ఏడుస్తున్నాడా?
మరి లేట్ అయింది, పొద్దున అయిపోయింది.
అంటే గడప మాకు తెలియదు నేను నిజంగా.
పొద్దున వచ్చినా బాగుంటుండే.
అందుకే నేను మా అత్త ఫోన్ చేసి చెప్పేదాకా కూడా బయలుదేరి రాని ఫోన్ చేసింది ఆమె. నేనేమో ఇల్లు క్లీనింగ్ పెట్టుకున్నా నేను.
పొద్దున్న నుంచి రాలేదని అన్న అదే అన్నాడు, రేణుగిట్ట రాలేదు పొద్దున్న నుంచి అని బాధపడుతున్నాడు. నీకోసమే.
వీళ్ళదే ఇల్లు నాకు.
ఇది ఎంట్రన్స్ అనమాట.
ఇది వచ్చేసి హాల్, ఇది వచ్చేసి హాలు. వీళ్ళందరూ వదిన వాళ్ళ అక్కజల్లలు అంతే తెలుసు నాకు. ఇది వచ్చేసి హాలు.
చిన్నమ్మలు అక్కయ్యలు అందరూ ఉన్నారు.
చిన్నమ్మలు అక్కయ్యలు అంట వీళ్ళందరూ. ఇది వచ్చేసి ఒక బెడ్రూమ్. అందరు హాయ్ చెప్పురి, అందరు హాయ్ చెప్పురి.
ఎందుకు తాగుతారు చెప్పనీకు చేయలేవా?
ఇది వచ్చేసి ఒక బెడ్రూమ్. ఇది కేసీఆర్ ఇచ్చిన డబల్ బెడ్రూమ్. ఇల్లు దానికి ఇది ఇంకొక బెడ్రూమ్. పిల్ల పిల్లగాడు. ఇది ఒక బెడ్రూమ్.
ఇది సైడ్ జరగాలి.
వద్దునాను వద్దునాను. ఇది హాల్, ఇది కిచెన్. ఇది
ఓ మళ్ళీ నువ్వా?
మీరు కూడా రాలే. నువ్వు చెప్పొద్దే, ఇది మా ఇల్లు, ఇది మా కిచెను, ఇది మా బెడ్రూము, మా హాలు.
ఆమె చెప్తుంది.
చెప్పు, మాట్లాడు
ఇది వచ్చేసి కిచెన్.
మాట్లాడు.
ఇది వచ్చేసి కిచెన్, ఇది మా ఇల్లు, ఇది మా ఆడపడుచు.
సింక్ బాగుంది.
సింక్ బాగుంది. ఇది దేవుని రూమ్ ఏమో, ఇది దేవుని రూమ్. ఇది వచ్చేసి దేవుని రూమ్. ఇది. ఎంతసేపు తాగుతారా నువ్వు పాలు? లేవు లేవు.
ఈ చెట్ల పోటీ పోయారా లేకుండా మా ఇంట్లో పడరా పోయి.
వచ్చినాక అడుగు.
ఆయనైతే పోడు, తాగడుగా ఆయన. ఆయన తాగుతలేడు కదా.
ఏమన్నా మంచిది ఇది.
కాదు ఇప్పుడు మరి ఎటు పోయారు? వెంకటే శంగ శంగ ఎగురుతున్నాడు మరి ఇప్పుడు.
వాళ్ళు ఎడుకో, అది వడ్లు నూకి వస్తారట బయట. పోయిరా? పోవచ్చు, పోతామన్నారు. అప్పుడే పోతారు, కొన్ని ఉన్నాయి.
ఏమైందో అప్పుడే చీర మార్చేసుకున్నావు, ఉబ్బరిస్తుంది. ఈ టెంట్ వేసేపటికి ఈ మాత్రం అని ఉంది, లేకుండా మస్తు కష్టం అవు.
ఫీలింగ్ అంటే చెప్పలేని బాధ ఉన్నది. ఎండ కొడుతుంది బాగా
ఆ,
ఏమో కదా, వర్షం పడేటట్టుంది.
వర్షం పడేటట్టే ఉంది తల్లి.
వినయా
మొన్న కూడా గట్టినే అయింది. మనం తినేసి వచ్చినాం మేము.
అన్నం తిందురా అంటే ఇప్పుడు తినవా పప్పుతోని?
తింటా, ఎందుకు తినా?
నైట్ మటను, ఇప్పుడు పప్పు.
నేను పప్పు మనిషిని, మటన్ మనిషిని కాను.
నయ్యో మంచిదాన్ని అయితే నువ్వే మంచిదాన్ని ఎందుకైనా
ఎందుకు ఎందుకు మటన్ తింటే మంచలు గారా?
కారు కారు. ఇక మటన్ ఉంటే తినాలనిపిస్తుంది ఎవరికైనా, లేదంటే పప్పు.
నేను మటన్ మనిషినే.
అమ్మనే రాలేదురా, అందరు వచ్చారు. అమ్మ నాయన ఇట్లా
మీరు మొన్న 21కి ఎందుకు రాలేరా?
ఈడ పని ఎట్లుందిరా నాకు, ఎవ్వరు లేరు నాకు.
పని ఉంటే ఏంది, జస్ట్ ఇట్లా వచ్చి ఇట్లా కలిసిపోయి పోయానుండి.
చేష్టలు ఎవరన్నా ఉంటే ఇటు సైడ్ మా వస్తుంటే మళ్ళీ ఇంటిలాగా
ఇల్లు అయితే మస్తు మంచిగా చేయించుకుర్రు వీళ్ళు ఇల్లు. మేము అప్పుడు మనం వచ్చినప్పుడు అయితే ఇట్లా లేనే లేదు. కాదు, నువ్వు ఇక సిటీకి పోలే, నువ్వు ఇటుకలు ఇటే ఇటే తిరుగుతున్నావా?
పోలేదు. ఇటే తిరుగుతున్నా
ఆడి మసి దగ్గర ఎప్పుడు ఏడికి పోయినావు మళ్ళా?
ఈ పల్లెకు.
పల్లెకెళ్ళి మళ్ళీ ఇడికా?
ఇక రేపు పోతాం.
అంటే అన్ని పనులు కలిస్తేనే వచ్చినావు, నిమ్మలం చేసుకుని వచ్చినావు. మా పెద్దమ్మ ఈమెనే.
వెళ్తే వెళ్ళనే వద్దు. కాదు, వెళ్తే వెళ్ళనే వద్దు, వెళితే ఇక అన్ని చూసుకొని పోవాలి.
అన్ని అందరు నడుచుకొని పోవాలి ఇక.
అవును.
మంచిగుందే మరి. నువ్వు తిన్నావా?
తిన్నా.
పప్పు
మళ్ళీ ఎప్పుడు ఇక లావణ్యాల సంవత్సరం
ఏమో ఆ సంవత్సరికం చెప్తారో చెప్పరు.
పెద్దమ్మ
ఆహా.
అందరు ఆలోపే మరి ఈమె పని పెడుతుంది.
ఏయ్, ఏం సంగతి?
మాట్లాడు అక్కతోటి.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
చెప్పు, మంచిగా మాట్లాడు.
Hi friends, hi friends.
Hi friends.
ఏ స్కూలు?
Krishnaveni.
Christian స్కూలా?
Krishnaveni school.
Krishnaveni స్కూలా? క్రిస్టియన్ స్కూల్ అంటే నువ్వు హల్లెలూయా నాయిందని నేను అనుకుంటున్నా.
Krishnaveni school. Krishnaveni school.
మీ డాడీ పేరు ఏం పేరు?
చెప్పు, అత్తేమ అడుగుతుంది చెప్పు.
మీ డాడీ పేరు ఏం పేరు? మీ మమ్మీ పేరు? మౌనికనా?
తెలుస్తుంది తీరా నేనన్నా.
రేపు బిడ్డ ఫంక్షన్ అవుతుంది.
అప్పుడు తెలుస్తుంది. ఇంకా ఇంకా అది పెద్ద పండుగ ఇంకా అది.
కాదు, ఏమంటుంది? ఎందుకు వేయాలి మేము పోనంటుందా?
ఆవు మరి
ఎందుకు వేయాలి పోనా? ఇప్పుడు ఎవరింటికి వచ్చినాం?
ఎవరింటికి వస్తే
ఆగు, మా అన్నల్ని అంటున్నావు. ఎవరింటికి వచ్చినాం?
ఏంది మా ఇంటికి వచ్చి, మా ఇంటికి వచ్చి
ఎవరింటికి వచ్చినాం? మీ ఇంటికి వచ్చినాం కదా. కార్యం ఎవరు చేస్తారు?
నేనే చేస్తున్నా.
నువ్వు చేస్తున్నావు, నీ రెస్పాన్స్ ఉంటుందా మాది ఉంటుందా?
చూసుకున్నా కదా రాగానే చూసుకున్నా కదా, మరి నా బాధ ఎవరు చూడాలి?
ఏం చూసుకున్నావు? ఎప్పుడు వచ్చినావు అని కూడా అడగలే నువ్వు.
ఇగో ఒక సూపు చూస్తాయి.
ఏ మాట్లాడు, మాట్లాడు.
ఎప్పుడు వచ్చినావు అని కూడా అడగలే నువ్వు.
వాడు వీకేదేందో మాట్లాడు. మంచిది వీడియో.
అలాగే వాళ్ళ పని బాగానే ఉంటుంది, వాళ్ళ పని బాగానే ఉంటుంది.
వాడు వీకేదేందో చెప్పు,
కానీ చెప్పు మరి.
మీ తమ్మిని మేము పలకరించినాం.
మేము పలకరించినాం మరి, ఇప్పుడు అడగలేగా.
ఏమని
ఎప్పుడు వచ్చినావు అని కూడా అడగలే.
బాగున్నవారని.
మనం నవ్వుకుంటున్నాం
సరే,
మేమే అడ్వాన్స్ గా అడిగినాం బాగున్నావురా అని ఇంటికి వచ్చి.
మరి అది మా అన్నలు అడిగిరు అద్దాలు.
మరి ఇప్పుడు ఆగు,
మాదా టాలెంట్ అందా?
వాడు ఇప్పుడు కష్టములు ఉండు కదా.
ఇంటికి వచ్చి
ఏం
ఏం కష్టం?
ఆడు చిన్నోడు మనకు తెలియదు.
ఎవరు నువ్వు పెద్ద నీకైతే తెలుసుగా, తమ్ముని గైడ్లైన్స్ ఇవ్వాలిగా.
అడగాలి. అడగాలి.
మాకు తెలియాలి.
ఒకరోజు మొదలు వచ్చి తమ్ముడు ఇట్లుంటాయిరా మర్యాదలు అని చెప్పాలా లేదా?
అరే నువ్వు చెప్పాలిగా, పెద్ద నువ్వు. చెప్పాలి,
నేను చెప్పకాడికి చెప్పిన వాడు అంత అంత పట్టుకొని
చెప్పాలి నువ్వు.
అట్లా కాదు.
ఎందుకు చెప్పలేదు?
ఆహా, తెలియనప్పుడు అడగాలి.
చెప్పలేము.
బావ మరి సంగతి ఇట్లా చేస్తున్నా
చూడు
కాదు, బావ లేట్ వచ్చిరని అడిగిండు.
ఏమని బాగా లేట్
అడిగిండు అంతే.
అని అడిగిండా?
వచ్చారని.
అడిగిండు
సరే లేడు.
అడిగిండు ఆయన.
బావ లేట్ వచ్చిరని అడిగిండు.
మరి మేము కూడా అడుగుతాం ఇప్పుడు.
మరి జరా ఏం కావాలి మీ తమ్మునికి అడుగు,
అడుగు.
పొద్దుగానే రా వచ్చేది ఉండే.
మేము రెడీ.
మేము ఎట్లా అడుగుతాము? నువ్వు అడగాలి. మరి మేము అడగాలి.
అదే మేము పోతే మళ్ళీ మాకు చెప్తాడో చెప్పడో.
ఇప్పుడు మీ చెల్లెకి ఏం కావాలని మేము అడుగుతాము, మా తమ్మునికి ఏం కావాలని మీరు అడుగుతారా?
బియ్యం పోసుకొని
మేము అడగాల?
అయ్యో అలిగింది అన్నావు కదా.
ఇంటి లగ్గం అయిపోయినాక యాడ కోరినాక వస్తుంది.
ఇప్పుడు ఎవరిది ఉంటుంది? మీ తమ్ముంది ఉంటుంది. మరి బాగా వచ్చారు ఇట్లా సంగతికి చూసుకోవాలి మునుమని తెలియదా? నేను చెప్పాలా అది?
అది నాగలి జర వెనకెనకకు పోతుంది, ముంగడు నడిచే నాగలి జర చూసుకుంటూ నడవాలి.
ఏం చేస్తుర్రా?
ఎందుకు ఎడ్లు ఫాస్ట్ ఉంటే మా పోతుంది నాగలి.
ఎటుకుంటూ పోతున్నాం కాదు, ముంగట పోతున్నాం కదా అని ఒకటే చిన్న పోతే ఎట్లుంటదా?
నాగలి తప్పుండదు, నాగలి మిడిల్లో పోతుంది, నాగలి మధ్యలో పోతుంది.
ఏ అది పద్ధతి కాదు వెంకటే.
ఎడ్లు అయితే సైడ్ పాయింట్ పోతాయి కదా, సైడ్ పాయింట్ ఉంటే కరెక్ట్ ఉంటే మధ్యలో కరెక్ట్ పోతుంది.
సైడ్ అదే మరి ఆ మధ్యలో జర చూసుకుంటూ పోవాలంటున్నా.
ఎవరికి చెప్తున్నావు పుష్పంది అవి?
మరి మధ్యలో చూసుకుంటా పోవాలి.
దొంగ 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 దొంగ.
ఏ అయినాయి.
ఏ బాగుండదు అన్ని
ఏ వద్నే, కుక్క బాగుంది వద్నే.
అగో, అరే కుక్క బాగుంది ఇది.
మీ కుక్కనేనా?
ఏం పేరు?
పేరేం పేరు?
ఏ రాకీ.
రాకీ.
రాకీ దాని దగ్గర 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 దగ్గర
చెప్పిన మాట వినకుంటే కరుస్తుంది. వాసన చూస్తుంది అది.
చిన్న దగ్గర.
మీ అద్దు కడిస్తే ఎట్లా?
ఇంకో
అదేమనలే మమ్మీ. నాకు జామకాయ తెచ్చి పప్ప ముట్టుకుంటే ఏమంటున్నావు?
ఏమనుందన్నా? ఏ రాకీ రాకీ.
ఓచ్ పప్ప పప్ప,
వావ్,
మంచిగా అయింది కదా కుక్క.
బాగుంది కుక్క.
నీకు తెలుసా ఆవుల్ని కంట్రోల్ ఎట్లా పెట్టుకుంటే వేపాల చూడు. ఓచ్ ఓచ్
వచ్చా?
కరుస్తుందా
కొనుక్కొచ్చిరా లేకుంటే
ఏం
కొన్నాము. ఎవరు ఫ్రీగా ఇస్తారా అది?
మన మామూలుగా ఉంటాయి ఒక్కొక్క లక్ష
లేదు లేదు, పాపం దానికి అందరం చూస్తా కల్లా డల్ అయిపోయింది.
పప్ప?
భయం అవుతున్నట్టు.
దానికి ఏం పెడుతుర్రా?
పెరగను.
పెరిగానమేనా? దానికి సపరేట్ ఫుడ్ ఏం లేదా?
నాన్ వెజ్ తినదా?
ఏం అది ఇంజక్షన్ తెప్పిస్తాము, ఓ బిస్కెట్స్ తీసుకుందాం.
కుక్క బిస్కెట్లు ఏమో
3,000 4,000
పాప కరుస్తుందా?
కుక్కకా?
నాకు పట్టుకో పెట్టుకో.
మీకు అది అదే అది తింటుంది కానీ మరి మీరు ఎటన్నా పోతుంటుందా?
అవే తింటుంది. నేను పోనుగా రా, 2 రోజులు 3 రోజులు పోను. సాయంత్రం అన్నం పెట్టేసి పోతా, మళ్ళీ పొద్దున్నే వస్తాను.
కుక్క కోసం అయినా రావాలి
రావాల్సిందేగా.
మమ్మీ
ఇక ఒక మనిషి తాగినట్టే తిని.
మరి కుక్కకి. అది ఎక్కువ ఎక్కువ ఏం కాదు, ఎక్కువ
కుక్క మమ్మీ
ఆ కొమ్మ అందుకుంటే వస్తుంది.
అవును
కొంచెం పైన మెల్లగా వదులు. కిందకుంది, కిందకు వచ్చింది, కిందకు వచ్చింది, గిడి కింది చేయి ఇక్కడ కిందికి.
గిదా
నీ ముందు, నీ ముందు ఆగోడ.
గిదా ఏ కాలే.
నాకు జల్ది Thanks పాపా.
హూబి. పెద్ద అయితే వదినే.
చాలా అయితే ఇంత అయితే పండు మక్కిపోతే పడుతుంది.
కాలే కాయ పెద్దగా అవుతుంది కదా.
చాలా పెద్ద అయితే తెంపి అన్ని తీసారు లేదు పిల్లలు అవి కవర్ అయితే.
కచ్చి కచ్చి కూడా తెంపేసావు, కుమ్మరిలో కొట్టిరు.
ఇగో ఇగో గీడ. ఆహా, గట్టు కట్టు కట్టు ముందుకు. ఆ చిన్నగా ఉందా వాక్స్ అట్టుకు.
పప్పా గరుగులు కాసిందిగా. ఓయ్ పైన పైన పైన.
కాలే.
ఎక్కువచ్చా?
ఇగో ఈ సున్ని చిన్నగా ఉన్నాయి కానీ అయినా ఇగో.
నాకు ఒకటి.
నేను తెంపుతా.
ఒకటి నాకు.
బాగుంది.
బాగుందా?
అంత బాగాలేదు కదా, కానీ చిన్నది బాగుంది.
ఇగో మన గొడ్లు ఆడుతురు. ఏమన్నా కొట్టాల మంచిగా? ఏ తాకలే.
ఎందుకు ఇప్పుడు ఎగిరిపోతుంది చూడు. అయిపోయి.
అగో. రైట్ కొట్టరమ్మాయి.
ఎంత సూటి ఎటు పోయింది అంత ఆట.
కొట్టరా.
ఇప్పుడు ఎగిరిపోతుంది చూడు.
ఏ తాకలే.
ఇక నీ మందం ఒక్కడి మీద వెళ్ళడే, అవి ఇట్లా లేచిపోవాలి.
బ్లాగ్ కొట్టాలి.
ఏ తాకలే. రెండు రెండు డాపాలు రెండు.
నీ మందం ఒకటి వెళ్ళింది, ఒకటి వెళ్ళింది. ఏ పప్పా.
కొట్టనా? నీ ఇష్టం, నీ ఇష్టం ఏదైనా కొట్టు. ఏదైనా కొట్టు. అలా.
రెండైతే రావద్దు.
ఏయ్.
ఇది కావాలి నాకు.
సరే.
మూడిట్లో కొట్టు, మూడిట్లో కొట్టు.
మూడిట్లలో గట్టిగా అడు.
ఇగో. అన్నీ అలా గోడి. ఇగో మూడు, కొన్ని మూడు వేసిన.
కొడు. పప్పా, రెండు, రెండు లేప, రెండు లేప.
ఒకటే ప్లీజ్.
ఏయ్
అరే పెట్టాడు గిట్లే చేస్తావేంది?
నువ్వు ఆడతావా?
రెండు.
మేమిద్దరే ఉన్నాం.
ఒకటే కొట్టాలి.
నేను ఇప్పుడు ఇవన్నీ ఉన్నాయా?
ఇక్కడ గిడికి వచ్చింది ఇక పగిలిందిరా.
అన్నా మరి ఇంకా కావాలిగా.
పలిపోయింది. ఇంకోటి ఉంది, ఇంకోటి ఉంది.
కళ్ళు కనిపించలే మాకు, కళ్ళు కనిపించలేవు.
అది కనబడుతున్నా వస్తూనే ఆడుతున్నారు అది.
జల్ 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 జల్.
4 5 6 1 6.
ఒకటి
నిజంగా అది నీకే ఆడుతుంది అది.
డాడీ 3
రెండు బచ్చా బచ్చా బచ్చా.
రెండు రెండు పెట్టాలి.
అయిపోయింది ఆ పని.
ఇట్రా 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 ఇటు.
పెట్టుకోడి
అయిపోతుంది చూడు, కంపల్సరీ ఎగిరిపోతుంది అది. కన్ను కొడుతుంది, కన్ను కొడుతుంది దానికి.
ఎగిరిపోతాట. అన్న కొడుతుంది చూడు.
ఇంకా మస్తు కొట్టును నాకు.
ఒక్కరి మీద కొట్టేదాకా ఆడాలి ఇట్టనే.
మస్తు కొట్టుడు కొట్టుడు దాకా.
పెట్టాడు.
నువ్వు నువ్వు నువ్వు
తీసుడు.
ఇగో అవిట్లనే కొడు, అవిట్లనే కొడు. అబ్బా
తాగలే.
ఏ నేను కాదు ఇప్పుడు నువ్వా?
ఇప్పుడు నేను ఇదే నాన్న గోడి బేటా
నీ తర్వాత
కొడి.
గోడి ఇటు అదే
నా కాడ ఉన్నాయి చేతిలో.
అవి కదా, అవి మనయే, అవి వేయించిన. ఇగో ఒకటి బొద్దుల వాళ్ళ
ఏడు ఇప్పుడు ఎనిమిది అవుతున్నాయా? ఆరే నీ మళ్ళా
ఆరే ఆరే ఒక్కరికి ఆరే.
ఒక్క పాప ఒక్కడే కొట్టు, ఒక్కడే కొట్టు.
లేవాలి ఇప్పుడు, లేవాలి.
ఇగో
ఏదైనా కొట్టు, కొట్టు.
ఆ.
ఒక్కటి కొట్టు కొట్టు.
ఎటు కొడుతురు? మళ్ళీ మేము అట్లా ఎట్లా ఆడాలి?
ఏ కాదు, కదిలింది కాదు.
కలవనే ఒకటే పోయింది.
కదిలింది.
ఏ మళ్ళీ ఫస్ట్ స్టార్ట్.
ఏ the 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 the.
అరే అమ్మకి ఇచ్చినావా?
అని పెట్టు, రెండు పెట్టినా? నాకు రెండు.
ఉన్న దొరికిందా
రౌండ్ గినా
బచ్చా?
బచ్చా
ఇప్పుడు కూడా నువ్వు వినేయాలి.
బచ్చా బచ్చి గమ్ముతాయి అప్పట్లో బచ్చా.
వెళ్ళాలి, నువ్వు చూడాలి. ఇగో బార్ అయ్యి
గ్రీస్ ఒకటి వెళ్ళిందా? వదిలేకు.
ఓ
రెండు పడ్డాయి. లేపు దాన్ని, దాన్ని లేపు ఇప్పుడు.
ఎందుకు
లేపకపోతే అవుటా?
అవుట్?
లేవాలి.
అది లేపితేనే డై, లేకడ కాదు.
లేపాలి.
అరే
అబ్బా
నేనే.
ఏ అవి బొద్దులేది.
అన్ని గల్లది గల్లది
అన్ని తీయాలి. ఇగో ఇవి కూడా తీయాలి. అవే తీయాలి. పోయినా ఇగో కావాలంటే
అవును, అయితే నాకు ఇంకోటి ఈ కొట్టనికి కొట్టనికి
కొట్టి కొట్టి
బొద్దులే బొద్దులే బావా
ఇక
బొద్దులేసి ఒకటే గెలిచినట్టుగా
తప్ప. ఒక్కడేస్తే చాలు.
అన్నీ వస్తాయి మనకి.
అన్ని మనకి ఒక్కడే.
ఒకటే
ఇప్పుడు బొద్దులు చాలు.
అరే
ఇగో ఈ రెండు ఇట్లనే కొట్టు. లేస్తాయి.
ఏదైనా కొట్టేసి ఇష్టం.
బచ్చి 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 బచ్చి.
పలిపోయింది పలిపోయింది.
గోటి
దెబ్బ దగ్గర వాళ్ళకి పోతుంది
దెబ్బ తగినా గోటే కొడుతుంది.
కొట్టనికి.
అమ్మ
చిన్న నడిచి నువ్వు మంచి కూర్చుంటు.
ఒకరిదేమో కదా వీడు.
ఒకటే మా ఇన్ని డైలాగ్ ఒకటే ఇంట్లో కొట్టలే నేను.
అంటే చూడు ఒకటి ఏదేమంటది కారం పడుకోతి.
రెండు సార్లు కొట్టి నేను.
ఇగో ఇటు ఉంది ఇగో.
రాదు టక్కులు కొట్టిండు.
చాలా
మారలే ఇంకా.
పూలు పడిపోయినాయి.
పోయినాయి. ఉన్నాయి ఉన్నాయి అనుకున్నావు.
వదిలే.
ఊరికే వాళ్ళు వీళ్ళు బతిలాడుకుంటారు, నువ్వు రారు నేను రారు. సూపర్ అయినా నేను నువ్వు అన్నట్టు సూపర్ అయింది. నేను బియ్యం పాత బియ్యం నమ్మితే ఆగమైంది అది. పో తినిపోనా. ఇరిగిపో మొత్తం అన్నం అంతా ఇరిగిపోవాలి. అది చూసినప్పుడే అర్థమైంది నాకు.
అయిపోయినాయి అయిపోయినాయి, స్టార్ట్ అవుతున్నాయి.
అరే బిర్యానీ అయిపోయింది.
స్టార్ట్ చేసిన కూడా మీ అన్న.
మరి మా అన్న తినప్పుడు ఎవరు తింటారు ఫస్ట్?
ఇది మటన్ కూర అయింది, కుక్క కూర
కుక్క కూర తలకాయ పోటేమో.
ఇక
తినమ్మా. వైట్ రైస్ అయిపోయింది.
పెట్టారా మధ్యలో అలా పెట్టి. ఏ నేను అంటుంది ఈడ నీ అట్లా వేసుకున్నా. ఇంకొకటి కదా తప్పిది కర్ర
పక్క పడి,
ఎడవాడాలి
కింద పడి.
ఏం చేస్తాం మనం?
నీళ్ళు ఉన్నాయి.
సో ఫైనల్గా ఇల్లు అయితే మొత్తం పోయి మేము అనుకున్నట్టుగా ఇల్లు అయితే మొత్తం చూపించేసినాము. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye bye.
bye.